కుప్పం మండల పరిధిలోని అడవి బుదుగురు నుండి శివానందపురం వయ యానాదిపురం బస్సు సర్వీస్కు కుప్పం టీడీపీ ఇన్ఛార్జ్ మణిరత్నం ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయంలో అనేక బస్సు సర్వీసులను ఆపివేశారని తెలిపారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక కుప్పం నియోజకవర్గంలో నిలిచిపోయిన ఆర్టీసీ బస్సు సర్వీసులను పునః ప్రారంభించడం జరిగిందన్నారు అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది మన కుప్పం మండలం అడవి కొట్టాలూరు సంబంధించి ఈ అడవి ప్రాంతంలో అడవి నుంచి వినాయకపురం కడిచి కొట్టాలు అదేవిధంగా గుడ్డప్ప కొట్టాలు యానాదిపురం బలరాం కొట్టాలు అదేవిధంగా మన శివానందపురం తమిళనాడు బార్డర్ వరకు ఈ రోడ్డు అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు పది కోట్లు ఖర్చు పెట్టి ఈ అడవి ప్రాంతంలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతం ఇక్కడ రాకపోకలు లేకుండా ఉంటే రోడ్డు దేశం చాలా బ్రహ్మాండంగా అదేవిధంగా ఈరోజు ప్రజలకు సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు మీకు అందరికీ తెలుసు మహిళలకు కూడా ఉచితంగా బస్సు సౌకర్యం అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా పోయేదానికి బస్సు సౌకర్యం చాలా మంది ఇక్కడ రైతులు పేదవాళ్ళు ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటిది బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చిన్న రైతులందరూ పండించే కూరగాయలు మార్కెట్ తీసుకోవడం కానీ స్కూలుకు పిల్లలు వెళ్ళేదాని గురించి కానీ ఇక్కడ అందరూ కూడా గ్రామాలకు తమిళనాడు కూడా పోయే పరిస్థితి ఎక్కువ ఉంది కాబట్టి బార్డర్ దాకా ఈ బస్సు ఆర్టీసీ బస్సు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు కుప్పం నియోజకవర్గం సంబంధించి ఆయనకు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసేటువంటిది గత ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి మీ అందరి ఆశీస్సులతో చేశారు కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో ఇది చాలా రోజుల నుంచి చిరకాల వంచ ఈ బస్ అనేది రావాలని చెప్పి ఇక్కడ మా నాయకులందరూ ముఖ్య నాయకులకు సాంశివం కానీ అదే మరి క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర కానీ మాజీ సర్పంచ్ సంజీవి నాయుడు ప్రస్తుతం యూనిట్ అయిన బాలకృష్ణ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్ అదేవిధంగా కృష్ణమూర్తి యూనిట్ ఇన్ఛార్జిగా మాజీ సర్పంచ్ చిట్టిబాబు అందరూ పొన్వేలు పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ చాలామంది ఉన్నారు ఇక్కడ అందరికి కూడా దేవేంద్రన్ సీనియర్ నాయకుడు ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధికి చాలా పనిచేశారు చాలామంది మిత్రులు మహిళలు అందరూ ఉన్నారు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో ప్రతి గ్రామంకు ఏ విధమైన కార్యక్రమాలు కావాలని చేస్తూ ప్రతి ఒక్క కుటుంబం కూడా మంచి బాగా ఉండే విధంగా చేయాలని చెప్పి ఆయన ఆలోచన ఉంది కాబట్టి అందరూ సహకరించాలని కోరుతూ మీరందరూ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుగా ఎప్పటికీ ఉండాలని చెప్పి కోరుతూ అందరికీ నాయకు నమస్కారం